ఇప్పుడు మా ఆస్తి నాయన ఆస్తికి ఇంకా 4 ఎకరాలు అమ్మినారు, 7 ఎకరాలు ఉంది. ఆ 7 ఎకరాలు ఈడనే అమ్మనికనే ధర పెట్టినారు. అది కూడా ఈయననే అమ్మిస్తాను, వానికి అన్యాయం వద్దు, ఈయనకి అన్యాయం వద్దు, న్యాయంగా పంచుకొని ఆడపిల్ల కూడా తీయండి చెప్పినాడు కదా తండ్రి. తండ్రి చెప్పినాడు కాబట్టి ఆడపిల్లకు కూడా తీయాలి. ఆడపిల్లకి తీస్తే ఇంకా అయిపోయా కదా ఆటికే చేనులు. మళ్ళా ఆ
ఇంతవరకు ఆస్తి పంచలేదా మీరు?
పంచిస్తాను తండ్రి అంటే ఎక్కడ పట్టించుకోకరి. అప్పుడు పంచిస్తా, ఫ్యాక్టరీలు పంచిస్తా, అన్ని పంచిస్తా అంటే ఈడు ముద్ద నా కొడుకు, ఈడు మోసం చేయనికి పెద్ద నా కొడుకు.
ఎవరు, ఏం పేరు?
మినాలేషని వాడే అని ఇంకా ఏమి పట్టించుకోకపోయా. ఈ చిన్నవాడు ఇంకా మురుగు పట్టించుకోకపోయా. నా మీద చేనులు ఉంటే ఏం చేస్తాడు అనుకున్నా. వాని పైన మీద ఉంటే వాని గొంతు పోయనిగా తయారైనాడు. అంత గొంతు కోపించుకునే అవసరం లేదైనా. ఇప్పుడు 4 ఎకరాలు అమ్మినారు, 7 ఎకరాలు ఎంత అమ్ముకోండి. వాళ్ళకి ఇద్దరికి గెలిచి ఒక 5 ఎకరాలు వస్తుంది, ఆయమ్మకి ఎకరన్నారా మరి అంతే కదా నాయన. అంత దానికి ఇంత రల్లీ చేస్తున్నాడు.
ఏం చేస్తున్నాడు?
ఏం చేస్తున్నాడు? కోట్లకి దానికి దొరకపోయి ఇప్పుడు రాత్రి ఎత్తుకుపోయినారంట పోలీసులు.
ఎవరిని ఎత్తుకుపోయినారమ్మా?
రసులకి.
రసుల్ని ఎందుకు ఎత్తుకుపోయినారు రసుల్ని?
సంతకాలు చెప్పియాలంట.
ఏమిటి, ఎందుకోసం?
ఆ చేను కోసమేనేమో మరి. చేను ఆ తమ్మలు ఇచ్చినది కూడా చెయ్యాలా అని అంటే ఇంకా వాడు ఎట్లా పారిపోయినాడో పారిపోయినాడు. ఇంక ఇంటికి వచ్చలేడు, ఎక్కడ వచ్చలేడు, ఎక్కడ పోయినాడో తెలియదు.
ఎప్పుడు పోయినాడు? ఎప్పుడు పోయినాడు?
నిన్న రాత్రి పోయినాడు. నువ్వు ఎంత ఎప్పుడు ఎత్తుకుపోయినారు అటుకి స్టేషన్కి పిలిపినారు. వాడు సంతకాలు చేయనంటే చేసేసి రాలని దుబ్బుకుపోయినారు, చేయకుండా పోయినాడు. అది మంచిది కాదు కదా నాయన. అదే న్యాయంగా మీకు పని చేయకుంటే నాకు చెప్తా కొట్టండి, న్యాయంగా చేరసగం తీసుకోండి. పిల్లకి ఇస్తాననేది పిల్లకి ఇవ్వండి, పిల్లకి ఇస్తాననేది పిల్లకి ఇచ్చి మీరు తీసుకోండి. ఏం పెద్ద గొప్ప ఏం లక్షల ఆస్తి, అంత ఆస్తికి 7 ఎకరాల పొలానికి ఇంత రల్లి, ఇంత రల్లి చేసి మనకి జోలుకొని పోయి నువ్వు తమ్మునికి గతి చేయవచ్చా నాయన? వాడు ఎంత నీ పిల్లలకి 10 వరకు కూడా వారం వారం సర్ది నడిపినాడు.
ఇప్పుడు తమ్ముని పైనే పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినాడా?
కేసు పెట్టి నిన్న రాత్రి ఎత్తుకపోయినా నాయన అంటే సంతకాలు చెప్పించుకునేకే ఎత్తుకపోయినా పోవడం రాలే ఇంకా. ఇంకా ఎట్లనైనా మరి భయం కదా మరి. అట్లా చేసినాడు. అది ఎందుకొరకు చేసినాడో మరి. అత్త ఆస్తి కూడా కావాలంట వానికి. అత్త ఎట్లా ఇస్తుంది నాయన? నా ఆస్తి కొట్లాడు, సగం తీసుకోండి. మంది ఆస్తి మనకి ఎట్లా వస్తుంది? రాదు కదా. మళ్ళా ఇప్పుడు ఫ్యాక్టరీలు కూడా పనిచేయాలా? మీరే రాండి, వానికి కీడుంటే మేలు చేయండి, మేలు ఉన్నోనికి కీడేయండి. మరి ఎట్లా చేస్తారో మీరే వచ్చి పనిచేయాల.
ఇటుకే రావాలి కానీ నేను స్టేషన్ కాడికి స్టేషన్ కాడికి రాను చూడండి. స్టేషన్లో పంచాయతీ పెట్టాను. చేనులది చేనులో ఏం తెలుస్తుందమ్మా వాళ్ళకి? కీడు మీడు తెలియదు కదా. ఇది పెద్ద మిషన్ అనే తెలియదు, ఇది చిన్న మిషన్ అనే తెలియదు, మిషన్లు కూడా తెలియదు కదా నాయన. మరి ఈడైతే రైతులు చూసిన వాళ్ళు నీకు ఇది నీకు ఇది అని పనిచేస్తారు. లేదంటే నీకు స్టేషనే కావాలంట. ఈడ నేను చెప్పినట్లు ఇంటే ఏం లే చెప్ప, నా మాట అయినా కూడా స్టేషన్కే. మళ్ళీ రాని సుజాతమ్మకు కూడా రాని కాలు పట్టుకుని కానీ దొరికొస్తా. ఎట్లా చేస్తారో చెయ్యండి నాయన, ఏం చెయ్యమంటే అది చేస్తా.
నీ పేరేం పేరమ్మా?
బేగంబి
యా ఊరు?
లదగిరి.
ఇది యా ఊరు?
వాళ్ళ మాది కొత్తపల్లిది.
ఇది కొత్తపల్లె, నా పుట్టినలో లదగిరి.
ఆహా.